ఇలా బాగా మామిడికాయ రసాన్ని మరిగించుకోవాలి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. మీరు కూడా ఈ సమ్మర్లో మామిడికాయ కనిపిస్తే చక్కగా ఈ చక్కనైన మామిడికాయ రసాన్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుందన్నమాట. పుల్లగా, కారం కారంగా, లైట్ తీయగా అంత బాగుంటుంది. మరి ఈ సమ్మర్లో మీకు పచ్చి మామిడికాయలు విపరీతంగా దొరుకుతాయి కనుక ఒక్కసారి మీరు కూడా ట్రై చేశారనుకోండి, డైలీ చేసుకుని తింటారు. మరి ఈ టేస్టీ వెరైటీ మామిడికాయ రసాన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు మన కిచెన్లో చూసేద్దాం. చూడండి, ముందుగా ఒక పచ్చి మామిడికాయని శుభ్రంగా వాటర్లో కడిగేసి తడేం లేకుండా తుడిచి పైన ఈ మామిడికాయకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మామిడికాయని మనము ఈ మంట మీద కాల్చుకోవాలండి. అప్పుడు ఈ మామిడికాయ రసానికి మరింత టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. ఈ విధంగా చక్కగా ఇది కొంచెం లైట్ బ్లాక్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ మామిడికాయని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని మన స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే ఒకటే యూస్ చేయొచ్చు, పెద్దవాళ్ళు ఉంటే 2-3 యూస్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారాక మంచినీటిలో కడగాలండి. పైనున్న ఈ బ్లాక్ లేయర్ మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా తీస్తుంటే చక్కగా చల్లారిపోయాక ఈ మామిడికాయని మనకి ఈజీగా తొక్క అనేది పైన ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మొత్తం చక్కగా నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుని మరొక ఫ్రెష్ వాటర్ తీసుకొని ఈ మామిడికాయ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ పచ్చి మామిడికాయలో ఉన్నటువంటి గుజ్జు అంతా కూడా రసంలోకి మనము తీసేసుకోవాలి. తీసుకుని టెంక పడేసేసేయాలండి. ఇప్పుడు మనకి ఈ రసాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మరొక స్టవ్ మీద మనం తాలింపు కోసం ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకుని ఒక ఎండుమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగుతున్నాయనగా గుప్పెడు కరివేపాకు వేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఆనియన్స్ మంచిగా మనకి వేగాయి అనుకుంటే కొద్దిగా కచ్చపచ్చగా దంచిన ఒక 10 వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి రేకలు, అవి వేసుకోవాలి. అవి కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్, అలాగే ఈ రసానికి సరిపడ్డ ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనకి ఆనియన్స్ కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఇంగువ ఉంటే, ఇంగువ ఇష్టం ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్బుల్గా చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన మామిడికాయ రసాన్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని చక్కగా ఈ రసం మనకి కనీసం ఒక 10 నిమిషాలైనా మరగాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర పైన వేసేసుకుని ఒక్కసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులోకి పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే చాలా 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 బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అద్భుతంగా ఉంటుంది. ఒక 5 నిమిషాలకి చూడండి మరగడం స్టార్ట్ అయ్యింది రసము. ఈ విధంగా మనకి కనీసం 2-3 పొంగులైనా రావాలండి, అప్పుడే రసం టేస్ట్ మరింత రుచిగా బాగుంటుంది. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. నాకైతే ఇప్పుడు 2 పొంగులు అయితే వచ్చేసాయి. ఇంకా ఒక్క పొంగు వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే అబ్బా టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా మనం మరిగించుకునేటప్పుడు 2-3 సార్లు అలా వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకుంటూ ఉంటే ఆ రసం స్మెల్ కానీ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో the best అండి. మనం నైట్ అయినా పెట్టుకోవచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అయినా చక్కగా రసం పెట్టుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు 2-3 పొంగులు వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి వేడి వేడి రైస్లోకి కాస్త ఈ మామిడికాయ రసం వేసుకుని పక్కన 2-3 వడియాలు పెట్టుకుని తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ టేస్టీ టేస్టీ మామిడికాయ రసాన్ని షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.